Hi everyone, good morning all. Happy Sunday అండి అందరికీ. సో సండే రోజు ఒక డే వ్లాగ్, రొటీన్ వ్లాగ్ తీద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. ఈరోజు నా స్పెషల్స్ ఏంటి, టిఫిన్ ఏంటి అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ దాకా చూసేసేయండి. చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? రోజు మార్నింగ్ లేచి వాకిలి కడిగి ముగ్గు వేస్తానండి. మాది అపార్ట్మెంట్ అయినా సరే నాకు ఇంటి ముందు ముగ్గు ఉండాలి. ముగ్గు ఉంటే అదొక ఆనందంగా అనిపిస్తుంది కదా. సో రోజు మార్నింగే కడిగేసుకొని మార్నింగే వంట కూడా అయిపోతుందండి. బట్ సండే ఒక్కరోజు కొంచెం లేట్ అవుతుంది వంట, కానీ మిగతా పనులన్నీ యాజ్ యూజువల్ మార్నింగే అయిపోతాయి. వంట ఒకటే కొంచెం లేట్ అవుతుంది, లేట్గా లేస్తాం కదా, సో లేట్గా వంట చేస్తాను. మా పూల తొట్టెలు చూసారు, అన్నీ ఖాళీ అయిపోయాయి. మొన్న వర్షం బాగా పడింది కదా, దానివల్ల చెట్లన్నీ పాడైపోయాయి. మళ్ళీ తెచ్చుకొని పెట్టుకుంటాను. నాకు మొక్కలు అలా ఖాళీగా ఉంటే తొట్టెలు బాగాలేదండి, మొక్కలు ఉంటేనే బాగుంటుంది. సో ఇలా ఏంటో సున్నాలు సున్నాలు చూడుతున్నాను అనుకుంటున్నారా, ముగ్గు ఇలా వేసానండి. సో అందుకే చూపించాను. వాకిలు కడిగి ముగ్గు వేసుకున్నాక ఇల్లు కూడా ఊడ్చేసాను. తర్వాత ఒక రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగానండి. రోజు మార్నింగ్ నేను ఒక రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగుతాను. మీరు కూడా ప్లీజ్ మార్నింగ్ మార్నింగ్ రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగండి, చాలా బాగుంటుంది హెల్త్. ఈ నీళ్ళు తాగే లోపల చాయ్ కూడా మరిగిపోయింది. ఇంకా సండే రోజు నేను మా శ్రీవారు కలిసి టీ తాగుతా అండి. మిగతా ఆరు రోజులైతే మార్నింగ్ ఆయన హడావిడిగా తాగేసి వెళ్ళిపోతారు, నేను తర్వాత ప్రశాంతంగా కూర్చొని తాగుతాను. సండే రోజు మేమిద్దరం కలిసి తాగేది టీ. సో టీ తాగాక మళ్ళీ నేను నా కిచెన్లోకి వచ్చేసాను వంట స్టార్ట్ చేద్దామని. ముందు టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పి పల్లీల పచ్చడి చేసి పెట్టాను. తర్వాత ఇడ్లీ పిండి రాత్రి రుబ్బి పెట్టాను, అది ఆవిరి కుడుము పెట్టాను. ఒక పక్క టమాటా చింతపండు మరగబెడుతున్నాను, అది చారు చేద్దామని. సో ఇడ్లీ గిన్నెలతో నాకు ఇది వచ్చిందండి ఆవిరి కుడుము. మీకు ఎంతమందికి ఆవిరి కుడుములు తెలుసో కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీ రొటీన్లా ఉంటుంది కదా, కానీ ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినాలి. మాకు ఆల్రెడీ లెవెన్ అయిపోయింది, సో అందుకనే నేను ఎక్కువ పెట్టలేదు, ఒక్క ప్లేటే పెట్టేశాను. సో ఇడ్లీతో పాటు పల్లీల పచ్చడి కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. ఇంకా సాంబార్ ఉంటే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు కూడా వచ్చేసేయండి టిఫిన్ చేద్దరు కానీ. చాలా బాగా వచ్చిందండి, స్మూత్గా వచ్చింది ఇడ్లీ. సో టిఫిన్ చేసేసి మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చేసాను. టమాటా ఏదైతే ఉడికిందో చల్లగా అయ్యాక పొట్టు తీసి మంచిగా పిసికేసి ఆ గుజ్జంతా తీసేసి దానిలో వాటర్ వేసి, ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం పసుపు, ఉప్పు వేసి కాసేపు మరిగాక కొంచెం కారం వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. నేను ఎప్పుడు చికెన్ గ్రేవీగా చేస్తాను, కానీ ఈరోజు ఎందుకో మా ఆయన కొంచెం ఫ్రై లాగా చేయంటే ఇంకా కొంచెం దగ్గరికి చేశాను. సో చారు అయితే మిరియాల రసం పెట్టానండి. దానికోసం నేను కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయ, సో ఈ నాలుగు దంచుకొని తాలింపులో వేసుకోండి. మిరియాల రసం చాలా బాగుంటుంది. మిరియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ. సో దాంతోపాటు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు అవి కూడా వేసి పోపు వేసి చారు ఫస్ట్ వండేసాను. ఇంకా మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చాక దాన్ని కడిగి ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకున్నానండి. సో నా చారు అయితే రెడీ అయిపోయింది. బాగుంటుంది చికెన్ ఫ్రైతో పాటు రసం అయితే నాకు చాలా ఇష్టము. మొత్తం గ్రేవీతో కూడా తినలేం కదా, నేను కంపల్సరీ అయితే రసం చేస్తాను. ఎప్పుడైనా బగారా రైస్ చేస్తే చెయ్యను.
ఇంక ఈ లోపల నాకు కొంచెం ఓపిక రావాలని చెప్పి మా శ్రీవారు జామకాయలు కోసిచ్చారు. ఇంకా అవి తిని గిన్నెలు ఉండే సింక్లో అవి కడిగేసుకున్నానండి టిఫిన్కి అయినవి. సో అవన్నీ క్లీన్ చేసుకున్నాక ఈ లోపల చికెన్ నేను కడిగి ఉప్పు కారం పసుపు కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టాను. సో స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగాక చికెన్ కూడా వేసి మూత పెట్టాను. అన్నం నేనైతే వార్చుతానండి. మీలో ఎంతమంది ఇలా వార్చుకొని తింటారో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఊరు వెళ్ళాక నాకు అలవాటు అయిపోయింది అన్నం వార్చుకొని తినడం. మా డాడీ వాళ్ళు అలానే తింటారు. సో నేను కూడా అప్పటి నుంచి అలానే వార్చుతున్నాను. సో నా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసాను. So tasty tasty chicken fry ready అయిపోయింది. ప్రాసెస్ నేను చూపించలేదండి, ఎప్పుడు చేసినట్టే చేశాను. కానీ మసాలాలు కొంచెం తక్కువ వేసాను, గసగసాలు ఎక్కువ వేస్తాను గ్రేవీ ఎక్కువ కావాలంటే. సో కొంచెం వేసాను, గరం మసాలా కొంచెం వేసాను, అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ చిన్న ముక్క, ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవే వేసానండి. మామూలుగా అయితే ఎండు కొబ్బరి కూడా వేస్తాను, కాజు వేస్తాను గ్రేవీ ఎక్కువ కావాలంటే.
ఆ పేస్ట్
పేస్ట్ కొంచెం వేసి ఒక చిన్న టమాటా వేసి దగ్గరికి ఫ్రై చేసేసాను. వంట అయిపోయాక కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇందాక ఎంత మెస్సి మెస్సిగా ఉందో కిచెన్, చిన్న కిచెన్ కదా, చాలా ఇరుగ్గా ఉంటుంది. వంట చేసినప్పుడు అన్ని సామాన్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం కదా, అవి సర్దుకునే వరకు నాకు నిద్ర పట్టదు. సో అంతా ఇలా క్లీన్ చేసుకున్నాక భోజనంకి కూర్చున్నాము. రండి మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు భోంచేద్దరు కానీ. చికెన్ అయితే చాలా బాగుంది అన్నారు మా హస్బెండ్. లెగ్ పీస్ అయితే సూపర్ ఉంది.
ఇంకా లంచ్ అయ్యాక ఈవినింగ్ దగ్గరలో మార్కెట్ పెడతారు, అక్కడికి వెళ్ళి కొన్ని కూరగాయలు తీసుకొచ్చేసాను. యాక్చువల్లీ ఎప్పుడు పెద్ద మార్కెట్కి వెళ్తాను, అక్కడైతే చాలా రకాలు ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. కానీ మార్నింగ్ మాకు కుదరలేదండి. సో ఈవినింగ్ వెళ్ళి కొన్ని దొరికిన వరకు కూరగాయలు తీసుకొచ్చేసాను. సో ఇదండి నా one day Sunday vlog. Continue మేము చేసిన వర్క్ లేడీస్ది చూపించాలంటే చాలా పని ఉంటుందండి. అదంతా చూపించానంటే ఈ వ్లాగ్ మొత్తం సరిపోదు. కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను. సో ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye all.